Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ఇరవై ఎనిమిది. అయ్యో సంపంగి, నీకు ఎలా చెప్తే అర్థమైతది? పులి స్నానం చేయించడం ఎంత కష్టంగా ఉంటుందో నీకేం తెలుసు? మనసులో అనుకుని విచారంగా ముఖం పెట్టింది. ఇంతలో మేఘ్ వాష్ రూమ్ తలుపు తీసుకొని వస్తున్న అలికిడి అయ్యింది. గుండె దడదడలాడుతుండగా చేష్టలు ఉడిగిన దానిలా నిలబడింది. అతడు రావడంతోనే ఆమెను చూసి దిష్టిబొమ్మలా అలా నిలబడ్డావేంటి? ఇంట్లో పనీపాటా ఏమీ లేదా? వాష్ రూమ్ నుండి బయటికి వచ్చిన మేఘ్ స్టాచ్యూలా నిలబడి ఉన్న ఉర్విని చూసి చిరాగ్గా ముఖం పెట్టాడు. ఆమె సమాధానం చెప్పలేదు. కానీ చేతులు నలుపుకుంటూ కనురెప్పలు టపటపా ఆడించింది. మాటలు రావా? లేక నోరు పడిపోయిందా? అలా ముంగిగా చూడకపోతే సమాధానం చెప్పొచ్చు కదా? విసుక్కున్నాడు. తల గుండ్రంగా తిప్పిన ఆమె మీకు స్నానం పోద్దామని టెన్షన్తో గుటకలు మింగుతూ ఆమె ఎలాగో అలా గొంతు పెకల్చుకొని చెప్పింది. What? Shock అయినట్టు గట్టిగా అరిచాడు. కాస్సేపటికి కానీ ఆమె అన్నది అర్థం కాలేదు. అది అర్థమవ్వగానే అహ్హహ అని నోరు పెద్దగా తెరిచి బిగ్గరగా నవ్వాడు మేఘ్. ఆమెకు చిట్టెలుకను చూసి సింహం నవ్వినట్టుగా అనిపించింది. భయంతో మరింత బిగుసుకుపోయింది. నువ్వు నాకు స్నానం పోస్తావా? అని మళ్ళీ నవ్వాడు. ఎంతలా అంటే అతని కళ్ళల్లో నీరు చేరేంతలా. అలా నవ్వుతూనే ఆమె వైపు అడుగులు వేశాడు మేఘ్. అతని నవ్వుకి ఆమె బిక్కచచ్చిపోయింది. ఆ క్షణం ఆమె వణుకుతున్న కుందేలు పిల్ల అయ్యింది. అప్రమత్తంగా తన అడుగులు వెనక్కి వేసింది. మంచం అడ్డురావడంతో దానిపై కూలబడింది. అతడు పూర్తిగా ఆమె దగ్గరికి వచ్చి తన మునివేళ్లతో ఆమె నుదురుని తట్టి what a stupid idea పెదవులు సాగదీశాడు. అంత దగ్గరగా ఉన్న అతన్ని ఆమె బిక్కుబిక్కుమని చూసింది. ఇంత పొద్దున్నే నీకు ఇలాంటి చెత్త జోక్ వెయ్యాలని ఎలా అనిపించింది? తన చేతిలో ఉన్న తువాల్ని ఆమె భుజం మీద వేసి జిమ్ కి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. ఆమెకు రోషం పొడుచుకొని రాగా నాదేమీ చెత్త ఐడియా కాదు అనేసి బుంగమూతి పెట్టింది. ఈరోజు భోగి పండగ కదా! అందుకని అంటుంటే అతడు చూసిన చూపుకి ఆమె నోరు ఠక్కున మూతపడింది. ఈ పండగలు, వాటి ప్రాముఖ్యత గురించి నాకు పెద్దగా తెలియదు. వాటి పేరు చెప్పి మీ ఆడవాళ్ళు అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని సాంప్రదాయం పేరుతో మమ్మల్ని చావకొడతారు చూడు, అది నాకసలు నచ్చదు. అందుకే నేను పండగలను పెద్దగా ఇష్టపడను. అయినా అమ్మ ఉన్నప్పుడు అంటే ఈ భోగి స్నానాలు అవి తప్పదు అనుకుని అమ్మ కోసం చేసేవాడిని. పండగ పూట ఆవిడ మనసు నొప్పించకూడదు అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు అమ్మ ఊర్లో లేదు. అలాంటప్పుడు ఈ ఆచారాలు, పద్ధతులు గట్రా పాటించడం అవసరమా? ముఖం చిట్లించాడు మేఘ్.
అత్తయ్య ఈయన గురించి చెప్పింది నిజమేనన్నమాట అనుకున్న ఉర్వి, అత్తయ్య నిన్న ఫోన్ చేసి మీకు తప్పకుండా భోగిస్నానం పొయ్యమని చెప్పింది. మీరు ఇలా చేయనని వితండవాదం చేస్తూ మొండికేస్తే ఎలా చెప్పండి? ఇప్పుడు నేను తను చెప్పిన పని చెయ్యకపోతే నా గురించి తను ఏమనుకుంటుంది? అత్తగారు అంటే దీనికి లెక్కలేదు. నేను చెప్పిన ఒక్క మాట వినదు అని బాధపడుతుంది. ఇప్పుడు కూడా అత్తయ్యగారి కోసం నలుగు పెట్టుకుని భోగిస్నానం చెయ్యండి ప్లీజ్ అని అతన్ని ప్రాధేయపడింది ఉర్వి. అమ్మా నువ్వక్కడ ఉండి కూడా నా చేత ఈ పని చేయిస్తున్నావు కదూ అని మనసులో ఆమెను తిట్టుకుని ఉర్విని గుర్రుగా చూశాడు. ఆమె భయంతో నేల చూపులు చూసింది. సరే జిమ్కు వెళ్ళను. ఇంట్లోనే కొద్దిసేపు పుషప్స్ చేస్తాను. ఈలోపు ఆ ఏర్పాట్లేవో చూడు అన్న అతడు తన అయిష్టాన్ని విసుగు రూపంలో ఆమె మీద ప్రదర్శించాడు. నేలపై మ్యాట్ వేసుకుని పుషప్స్ చేయడం మొదలుపెట్టాడు మేఘ్. ఆమె బ్రతుకుజీవుడా అనుకుని అక్కడి నుండి వంటింట్లోకి వచ్చింది. అక్కడ సంపంగి వంట వంటిల్లు శుభ్రం చేస్తూ కనిపించింది. సంపంగి అత్తయ్య చిన్నయ్యగారికి స్నానం ఎక్కడ పోసేవారు? ఆరగా అంది. బాత్రూంలో అయితే స్నానం పొయ్యడానికి ఇబ్బంది అవుతుందని ఇంటి వెనక వైపు ఉన్న వాష్ ఏరియాలో చిన్నయ్యగారికి, పెద్దయ్యగారికి స్నానం చేయించేది. ఇప్పుడు కూడా అక్కడే ఏర్పాట్లు చేస్తాను అని వంటిల్లు శుభ్రం చేయడం అయిపోవడంతో పెరటివైపు వెళ్ళింది సంపంగి. అక్కడ కాస్త ఎత్తుగా ఉన్న ముక్కాలు పీట వేసి కుంకుడుకాయ రసం, సున్నిపిండి, మసాజ్ చేయడానికి నూనె, రెండు పెద్ద బకెట్లు నిండుగా వేడి నీళ్లు పెట్టింది. ఈలోపు పూజగదిలో దీపం వెలిగించి దేవునికి పువ్వులు పెట్టి పూజ చేసింది. ఆ తర్వాత తులసికోట దగ్గర దీపం వెలిగించిన ఉర్వి పడకగదికి వచ్చింది. అప్పుడే పుషప్స్ అయిపోయినట్టు ఉన్నాయి. ఒంటికి పట్టిన చెమటను తుడుచుకుంటున్నాడు మేఘ్. రండి స్నానం చేద్దురు కాని అని అతను తుడుచుకోవడానికి టావెల్ తీసుకుని పెరటివైపు దారి తీసింది. మేఘ్ ఆమెను అనుసరించాడు. ఎప్పుడూ తను వచ్చేసరికి తనకోసం వెయిట్ చేస్తూ ఉండే గోపాల్ అక్కడ అతనికి కనిపించకపోయేసరికి సంపంగి గోపాల్ని పిలువు అన్నాడు. చిన్నయ్యగారు ఎందుకు పిలుస్తున్నారో అర్థం చేసుకున్న సంపంగి చిన్నయ్యగారు గోపాల్ భోగిమంటలకు కావలసిన ఏర్పాట్లు చేయడంలో బిజీగా ఉన్నారు. అయినా అమ్మాయిగారు ఉన్నారుగా మీకు నలుగు పెట్టి స్నానం పొయ్యడానికి. ఇంకా ఆయనతో మీకు పనేముంది అంది. ఆమె గొంతులో చిలిపితనం తొంగిచూసింది. సంపంగి నువ్వు కూడానా? ఉండు అమ్మ రానీ మీ అందరి పని చెప్తాను మనసులో అనుకుని నువ్వు కానీ అన్నట్టు ఉర్విని చూశాడు. తాను ఎప్పుడూ ఎవరికీ ఇలా నలుగు పెట్టి స్నానం చేయించలేదు. పోనీ ఇలా చేయగా ఎవరినీ చూడలేదు. అందుకని ముందే సంపంగిని అడిగింది. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో. ఇప్పుడు అది గుర్తు తెచ్చుకుని నూనె గిన్నె ఎడమచేత్తో పట్టుకుని కుడిచేత్తో కాస్త నూనె తీసి మేఘ్ తలపైన వేసింది.
చేతులతో మసాజ్ చెయ్యాలి అంటే చేతులు వణుకుతున్నాయి. తల ముట్టుకుంటే ఏమంటాడో అన్న భయంతో అలాగే నిలబడింది. తల మర్దన చెయ్యడానికి ఎంతసేపు? అసలే పొగమంచు వీడలేదు. ఒకవైపు చలిపెడుతోంది. నేను ఒంటిమీద షార్ట్ తో మాత్రమే ఉన్నాను. నీకు కనిపించడం లేదా? ఈ చలిలో నన్ను చంపెయ్యాలని చూస్తున్నావా? నువ్వు చేసే పనేదో త్వరగా కానియ్ అతనికి వెన్నులో చలి మొదలవుతుంటే ఆమె మీద చిరుకోపం చూపించాడు. అతడు అలా అనేసరికి కాస్త ధైర్యం తెచ్చుకుని తలంతా నూనె అంటే మర్దన చేసింది. గోపాల్ కన్నా తను చేస్తున్న మర్దన బాగుంది అనుకున్నాడు. తలంతా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంటే ఎంతో హాయిగా అనిపించింది అతనికి. మేఘ్ మౌనంగా కూర్చుని ఉండడం వల్ల ఆమెకు తను చేస్తున్న పని ఈజీ అయింది. చేతులను లయబద్ధంగా ఆడిస్తూ మర్దన చేసింది. ఆ తర్వాత సున్నిపిండితో ఒళ్ళు రుద్దడానికి సంశయంలో పడింది. అతడి ఒంటిని తాకాలి అంటే ఆమెకు గుండె దడగా ఉంది. ఒంట్లో వేడి ఆవిర్లు వస్తున్నాయి. ఏవేవో చిలిపి తలపులు మనసును తాకి గిలిగింతలు పెడుతుంటే సిగ్గుతో కనురెప్పలు వాలాయి ఆమె అధరాలు. మేఘ్ కళ్ళు మూసుకుని మనసులో ఏదో పాటను హమ్ చేస్తున్నాడు. మర్దన చేయడం ఆమె ఆపగానే అతడు కళ్ళు తెరిచాడు. ఆమెలో కదలిక లేకుండా మౌనంగా ఉండడం చూసి ఇది నా వెనకాల ఏం చేస్తోందో అనుమానంతో ఆమె చెయ్యి పట్టుకుని తన ముందుకు తెచ్చుకున్నాడు. ఆమె అతన్ని సూటిగా చూడలేక నేలచూపులు చూస్తూ ఉండడంతో ఓ నన్ను చూసి షై అవుతున్నావా? నీ ముందు ఇలా అర్ధనగ్నంగా కూర్చున్నందుకు నేను కదా అవ్వాలి. నీకెందుకు ఆ సిగ్గు? అయినా ఇక పడింది చాలు కానీ తర్వాత పని చూడు అన్న అతడు నువ్విలా బిడియపడి మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటే వన్ అవరైనా ఈ ప్రోగ్రాం అవ్వదు. నీకేం నువ్వు ఒంటినిండా బట్టలతో బాగానే ఉన్నావ్. నేనే ఈ చలిలో చస్తున్నాను అని ఆమెను తేరపార చూశాడు. సిగ్గుతో ఎర్రబడ్డ ఆమె ముఖం అప్పుడే పొడచూసిన ఆ ఉషోదయపు లేత వెలుగులో విచ్చుకున్న గులాబీ పువ్వులా ముద్దుగా ఉంది. ఆమెని అలా చూడగానే అతని మనసు ఒక్కక్షణం లయతప్పింది. ఏదో తీయని పులకరింత అతని మనసును మెత్తగా తాకింది. తమకంతో ఆమెను దగ్గరికి తీసుకోవా తీసుకొని ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడు. ఆమె చురుగ్గా అతని కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళు కొంటెగా నవ్వుతున్నాయి. ఇద్దరి చూపులు కలిసిపోయాయి ఒక్కటిగా సంగమిస్తుంటే. ఇద్దరిలోనూ ఇదీ అని చెప్పలేని భావం ఏదో కలిగింది. ఇంకా ఏదో కావాలి అన్న తాపత్రయం మొదలైంది. స్నానమయిందా అమ్మాయిగారూ అంటూ సంపంగి అటువైపు వచ్చింది. వాళ్ళని అలా చూసి ముసిముసిగా నవ్వుకుని పక్కకు వెళ్తుంటే. తన నడుము చుట్టూ ఉన్న అతని చేతులు విసురుగా తీసివేసి సంపంగీ ఇలా రా కంగారుపడుతూ ఆమెను పిలిచింది.
మీ ఇద్దరి మధ్యలో నేనెందుకు అమ్మాయిగారూ? మీ పని మీరు కానివ్వండి కొంటెగా అనేసి అక్కడ్నుండి తప్పుకుంది. త్వరగా నలుగుపెట్టి స్నానం పోస్తావా? లేదంటే నన్నిలాగే వెళ్ళమంటావా? చలి చంపేస్తుంటే అతనిలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఆఁ పోస్తాను పోస్తాను అన్న ఉర్వి వణుకుతున్న చేతులతో నలుగుపిండి చేతిలోకి తీసుకుని అతని చేతులకు పూసింది. అతడు చిరాగ్గా ఆమెను చూసి నువ్వు నాకు నలుగు పెడుతున్నట్టు లేదు. సున్నితంగా పౌడర్ అద్దుతున్నట్టుగా వుంది. నీ చేతులకేమైనా వణుకుడు రోగం వుందా అలా వణుకుతున్నాయ్? కాస్త ఆ వేళ్ళల్లోకి బలం తెచ్చుకుని గట్టిగా మర్దన చెయ్యలేవూ? నాకు నలుగు పెట్టాలని తెగ సంబరపడ్డావు కదా ఆ మాత్రం చెయ్యలేవూ? కసురుకున్నాడు మేఘ్. ఆమె రొమాంటిక్గా ఫీలవుతోందని, అందుకే ఆమె చేతులు వణుకుతున్నాయని అతనికి అర్ధమైనా కావాలని ఆమెను రెచ్చగొట్టాడు. అతడు ఊహించినట్టుగానే ఆమె ఉక్రోషపడింది. నా వేళ్ళకు మీరు అన్నట్టు ఎలాంటి రోగమూ లేదు. కావాలంటే ఇప్పుడు చూడండి రోషంతో అన్న ఆమె చేతినిండా సున్నిపిండి తీసుకుని తన బలాన్ని అంతా ఉపయోగించి అతని చేతులను, వీపును బరబరా రుద్దింది. వేళ్ళల్లోకి బలం తెచ్చుకొమ్మన్నానని నీకు ఉన్న స్టామినా అంతా ఉపయోగించి మరీ బర్రెను తోమినట్టు తోమకు. నేను మనిషిని బర్రెను కాను వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకున్నాడు మేఘ్. అతడు అలా అనేసరికి ఆమె కళ్ళు చిన్నవైపోయాయ్. అతన్ని ఆమె చిరుకోపంతో చూసింది. అతడు మాత్రం ఆమెను చిలిపిగా చూసి కొంటెగా కన్నుకొట్టాడు. అతను అలా చేసేసరికి సిగ్గు ఆమెని మరింత కమ్మేసింది. కానీ పైకి మాత్రం ఉడుకుపోతుతనం చూపిస్తూ చేతులు కడుక్కుంది. అదేంటి? చేసేపని మధ్యలో వదిలేస్తున్నావ్? వీపూ, చేతులూ రుద్దితే సరిపోయిందా? మరి నా ఛాతీ, పొట్ట ఎవరు రుద్దుతారు? చిలిపిగా అడుగుతూ కనుబొమ్మలు ఎగరవేశాడు మేఘ్. అతని తెల్లని విశాలమైన ఛాతీని చూడగానే ఆమె రొమాంటిక్గా ఫీలై గుటికలు మింగింది. నేనా? నోరు తెరిచింది. నువ్వు కాక పక్కింటమ్మాయి వచ్చి మిగతా పని పూర్తి చేస్తుందా? కొంటెగా అడుగుతూ కళ్ళు ఎగరవేశాడు. ఆమె ఉడుక్కుని మూతి మూడు వంకర్లు తిప్పింది. అది తర్వాత ముందు నా సంగతి చూడు. ఛాన్సు దొరికిందని నాతో ఆడుకోవాలని చూడకు వేలు చూపించి ఆమెను బెదిరించాడు. ఈసారి ఆమె భయపడలేదు. ఆడుకుంటే ఏం చేస్తారంట? నడుముకు చేతులు పెట్టుకుని అతనికి సవాలు విసిరింది. అతని ఈగో హర్టయింది. అంతవరకూ చిలిపిగా నవ్వుతున్న అతని కళ్ళల్లో ఉక్రోషం పొంగింది. అతని పెదవులు బిగుసుకున్నాయ్. ఆమె అతనిలో మారుతున్న భావాలను గమనించలేదు. గమనించి వుంటే నోటిని అదుపులో పెట్టుకునేది. కానీ అలా జరగలేదు. గమ్మున వుంటున్నానని ఎప్పుడూ చూడు నన్ను బెదిరిస్తూ వుంటారు. ఇక నేను మీ బెదిరింపుకి భయపడను. మిమ్మల్ని ఇలాగే వదిలేసి వెళ్తాను. ఏం చేస్తారో చేయండి అనేసి తన ఫ్లోలో తాను మాట్లాడింది. చిలిపిగా నవ్వుతున్న ఆమె కండ్లని, ఆమె ముఖంపై కదలాడుతున్న మనోభావాలను చూసి తప్పుగా అర్ధం చేసుకున్నాడు మేఘ్. చనువు ఇచ్చాను కదా అని నా చంకనెక్కాలని చూస్తున్నావు కదూ? నేనేం చేస్తానో, ఏం చెయ్యగలనో నీకన్నీ తెలుసు. తెలిసికూడా నాతో పెట్టుకుంటున్న ఇది నీకు మంచిది కాదు అన్న అతడు నలుదిక్కులూ పరిశీలనగా చూసి మనమిప్పుడు ఆరుబయట వున్నాం. కాబట్టి నువ్వు బ్రతికిపోయావ్. అదే రూమ్ లో వుంటేనా? గంభీరంగా మాట్లాడాడు. ఆఁ ఏముంది? నన్ను టెంప్ట్ చేసి, నీ ప్రేమ మత్తులో పడేసి నీ చావు నువ్వు చావు అని చల్లగా జారుకునేవారు. అంతేకదా? పెదవి విరుపుతో అన్నది. ఆమెను కొట్టేలా చూసి ఇప్పుడు కాదు. నీ పని తర్వాత చెప్తాను అన్న అతడు సుండిపిండి గిన్నెను ఆమె చేతిలో పెట్టాడు. ఆమె ఆ గిన్నెని, అతన్ని మార్చి మార్చి చూసింది. కథ కొనసాగుతుంది. తడితేరిన బంధం ఈ అనుబంధం కొత్త సిరీస్ స్టార్ట్ చేశాను. ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు రెండవ ఎపిసోడ్ వస్తుంది. అది కూడా చూసి కామెంట్ చేయండి. నా ఛానల్కి మెంబర్ తీసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదములు.